తులారాశి. ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. కొన్ని అవకాశాలు మీ చేతికి వచ్చినట్టే వచ్చి చేజారే అవకాశం ఉన్నది. మాట్లాడేటప్పుడు తొందరపడకుండా నెమ్మదిగా మాట్లాడండి. నూతన అవకాశాలు కొన్ని మీ ముందుకు వస్తాయి. మిత్రుల ద్వారా కొంత శుభవార్తను వింటారు. దూర ప్రయాణాలు కూడా చేయవలసిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు ప్రయత్నాలు ముందుకెళ్తాయి. ఈ రాశివారు ఈరోజు గురు రాఘవేంద్రాయ నమః అని చెప్పి ఆ యొక్క రాఘవేంద్ర స్వామికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆర్థికంగా కొంత ఇబ్బంది కావచ్చును. కొన్ని సందర్భాల్లోపట రుణం కూడా చేయవలసి వస్తుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. మిత్రుల యొక్క సహకారాలు కొంత లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్యన సహకారం ఉంటుంది. ఏవైనా నిర్ణయాలు ఈరోజు తీసుకోకుండా వాయిదా వేసుకోవడం మీకు కొంత కలిసి వస్తుంది. ఈ రాశివారు ఈరోజు బృహస్పతి గురుగ్రహానికి నమస్కరించి ధ్యాన శ్లోకం చదువుకోండి. మీ పనులు మరింత వేగంగా ముందుకు వెళ్ళి శుభాన్ని పొందుతారు. ధనస్సు రాశి. దీర్ఘకాలిక సమస్యలు కొంత ముందుకు వెళ్తాయి. సమయానికి డబ్బు చేతికి అందుతూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల ద్వారా మీరు కొంత ఆనందాన్ని పొందుతారు. సమయానికి కొన్ని నిర్ణయాలు మీకు కలిసి వస్తాయి, లాభాలు తెచ్చిపెడతాయి. ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. నిరుద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు వెళ్తాయి. ధనస్సు రాశివారు ఈరోజు బృహస్పతి యొక్క గురు నవగ్రహాల లోపల గురు ధ్యాన శ్లోకాన్ని చదువుకోండి. లేదా బృహస్పతయే నమః అని చెప్పి ఒక 9 సార్లు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.